68వ ఎల్ఐసి వ్యవస్థాపక దినోత్సవం సందర్భంగా ఇద్దరు మా చదువు నేర్పిన గురువులు నందిగామలో సతీ సమేతంగా సన్మానం చేద్దామని అనుకున్నాను. దానికి వాళ్ళు అంగీకరించినందుకు నా తరపున, ఎల్ఐసి తరపున హృదయపూర్వక అభినందనలు.
మౌనంగానే ఎదగమని మొక్క నీకు చెబుతుంది, ఎదిగిన కొద్దీ ఒదగమని అర్థమందులో ఉంది.
ఎల్ఐసి శ్రీధర్ గారు మా శిష్యుడు. నా గురువుల ఎడల ప్రేమతో ఈ రోజున వచ్చారు. పేరు కూడాను ఎల్ఐసి శ్రీధర్ అని రాసుకుంటాను నేను కూడా. LIC is associated with Sridhar. పర్యావరణ పరిరక్షణ సమితికి కూడాను చూస్తుంటారు, ఆయన అధ్యక్షులుగా ఉన్నారు. రోజు 68వ ఎల్ఐసి డే, ఎల్ఐసి పుట్టినరోజు. మేము కూడాను ఎల్ఐసిలోనే బ్రతికాము ఇంతవరకు. ఎల్ఐసిని చేశాము మొన్నటిదాకాను. ఇప్పుడు ఏజ్ వచ్చి చేయట్లేదు. అది మన సంస్కారము. ఆ నమస్కారం చేస్తూ ఉంటుంది ఒక సింబల్, ఎల్ఐసి సింబల్. అది నమస్కారం అనేది మన సంస్కారం. అది ఇండియన్నెస్ని తెలియజేస్తుంది, భారతీయతని తెలియజేస్తుంది. మన కల్చర్ ట్రెడిషన్ని కాపాడాలి అనేటువంటి ఉద్దేశంతోనే ముందుకు వస్తున్నారు శ్రీధర్. అలాంటి వాళ్ళు కావాలి అనేటువంటిది దేశం కోరుకుంటుంది. దేశ సౌభాగ్యాన్ని కాపాడటానికి ఇలాంటి వాళ్ళు ముందుంటున్నారు అని చెప్పేసి మేము అనుకుంటున్నాము.
ఎల్ఐసి 68వ వార్షికోత్సవం సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు. ఇందులో ముఖ్యంగా జీవిత బీమా అంటే నందిగామ ప్రాంతంలో Ramireddy Sridhar గారు, శ్రీధర్ గారు అంటేనే ఎల్ఐసి అనే ఒక ఇది తీసుకొచ్చారు. అదే కాకుండా కేవలం ఎల్ఐసికే కాకుండా పర్యావరణ పరిరక్షణలో ఎప్పటి నుంచో ఎంతో కీలకమైన పాత్ర వహిస్తూ ఉంటారు. ముఖ్యంగా చెట్లని, మొక్కల్ని నాటించటం కానీ, చెట్లని నరికించేదానికి వ్యతిరేకంగా కానీ, పారిశుధ్యం పరిశుభ్రత విషయంలో కానీ, అదేవిధంగా వినాయక చవితి మొదలైన కార్యక్రమాలప్పుడు మట్టి విగ్రహాలని స్వయంగా వారే అందజేయటం, ఆ విధంగా పర్యావరణ పరిరక్షణకి ఎప్పటి నుంచో ఎంతో కృషి చేస్తున్న నా శిష్యుడైన Ramireddy Sridhar గారికి
మాస్టర్ మీ అరేం చూసినా పర్వాలేదు.
అభినందనలు తెలియజేస్తున్నా ఈ సందర్భంలో. ఈ విధంగా ఎల్ఐసికే మంచి పేరు తీసుకొచ్చారు. దానికి అందరికీ కూడా సహాయకారిగా అందుబాటులో ఉండే విధంగా ప్రత్యేకంగా నందిగాంలో విజయ టాకీస్ సెంటర్లో ఒక ఎల్ఐసి కలెక్షన్ సెంటర్ను కూడా ఏర్పాటు చేసి మాలాంటి వృద్ధులకు కానీ అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా ఏర్పాటు చేసినందుకు మళ్ళీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను.